హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో వచ్చాను. గురువారం సాయిబాబా పూజ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకొని గురువారం మనశ్శాంతిగా సింపుల్గా ప్రశాంతంగా బాబా పూజ చేసుకున్నాను. బాబాకి ఇష్టమైన నైవేద్యాలు, పండు పెట్టి బాబాని చక్కగా పువ్వులతో అలంకరణ చేసి చక్కగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. గురువారం రోజు ప్రతి గురువారం బాబాకి మనకున్న దాంట్లోనే పువ్వులైనా నైవేద్యమైనా పెట్టి నోరు లేని జీవాలకి ఆహారం పెడితే బాబా చాలా సంతోషిస్తాడండి. బాబా హృదయంలో మనం ఉంటాము. ఎందుకంటే నోరు లేని జీవాలకు ఆహారాన్ని అందిస్తే ఆ బాబా చాలా సంతోషిస్తాడనమాట. మనస్ఫూర్తిగా బాబాని అనుకొని బాబా మనసులో మనం అనుకున్న కోరిక నెరవేరుతుందండి. బాబాకి ప్రతి గురువారం కూడా ధూపం వేసి నైవేద్యం పెట్టి సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మనకి ఏ సీజన్లో ఈ పండు అయితే దొరుకుతుందో ఆ సీజన్లో బాబాకి ఈరోజు మామిడి పండు సమర్పించానండి. అంతేకాదు నూజిడి బెల్లం జీళ్ళు శనగలు నైవేద్యంగా పెట్టి బాబాని విరజాజులు గులాబీలతో అలంకరణ చేసి సింపుల్గా నా పూజ గదిని ఈ విధంగా పూజ చేశానండి. గురువారం నిత్య పూజ ఇలాగే ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది. ఈరోజు బాబా పారాయణం, బాబా సచ్చరిత్ర ఇవన్నీ చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి గురువారం బాబాకి మనం ఏదైనా మనసులో చెప్పుకొని గురువారం రోజు పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అన్నీ ఎరుపు రంగు పువ్వులతో సింపుల్గా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే చేస్తారని అనుకుంటున్నానండి. మా పూజ గది చిన్నది, సింపుల్గా బాబాని పెట్టుకొని బాబా పాదాలకు ఎర్రని గులాబీలు పెట్టుకొని సింపుల్గా ధూపం వేసి బాబాకి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి గురువారం నిత్య పూజ ఇలాగే ఉంటుందండి. ప్రతి గురువారం నిత్య పూజ ఇలా చేసుకుంటాను, సింపుల్గా ఉంటుంది. బాబా అష్టోత్తరాలు, బాబా పారాయణం, బాబా చరిత్ర అన్నీ చదువుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. లేకపోతే మనం నిత్యము కూడా మన మనసులో ఓం శ్రీ సాయినాథాయ నమః అని పిలిస్తే చాలు బాబా పలుకుతాడండి. సప్త సముద్రాలు కూడా దాటి వస్తాను అని బాబా చెప్తాడనమాట. మనం హృదయంలో మనస్ఫూర్తిగా బాబాని తలుచుకొని మనం పిలిస్తే బాబా తప్పకుండా వస్తాడండి. చూడండి బాబా ఎంత అందంగా ఉన్నారో, పువ్వుల మధ్య అలంకరణ చేసి బాబాకి బాబా నీ పూజ చేశాను, నైవేద్యాన్ని స్వీకరించు అని బాబాకి అందించి ఆ నైవేద్యాన్ని మనం స్వీకరిస్తే ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ బాబాకి మనస్ఫూర్తిగా పండును కూడా పెట్టి తిను బాబా అని ఒక్కసారి నమస్కారం చేసుకుంటే బాబా ప్రసాదాన్ని స్వీకరిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాకి ధూపం వేయండి. ధూపం చాలా ఇంపార్టెంట్ అండి. ఇబూ ఆ ధూపం వేసిన తర్వాత ఆ విభూదిని మనము నుదుటిన ధరిస్తే కూడా ఎటువంటి ఆటంకాలు ఉండవు, ప్రయాణాల్లో విజయం సాధిస్తారు, అన్నింటా ముందుంటారు, మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఏమీ ఉండవు అన్నమాట. విభూది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకున్న తర్వాత ఆ ధూపం వేసిన విభూదిని మనము ఒక్కసారి మనము నుదుటిని ధరిస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. నేనైతే మా ఇంట్లో నిత్య దీపం గురువారం సాయిబాబా పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి. బాబాని అలంకరణ చేసి బాబాని ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, అలాగ బాబాకి పంచహారతులు కూడా ఇస్తే చాలా మంచిదండి. బాబాకి ధూపము, హారతి, నైవేద్యం, పుష్పం ఇవన్నీ కూడా చాలా ప్రీతికరం. ఏమి పెట్టినా పెట్టకపోయినా బాబాకి ధూపం వేస్తే చాలండి, సప్త సముద్రాలు దాటుకొని వస్తాను అంటారండి బాబా. మదిలో మనం ఉంటామన్నమాట. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఇలాగే ఉంటుందండి నిత్యము. నా గురు శుక్రవారం అయితే లలితాదేవికి, గురువారం సాయిబాబా, శనివారం వెంకటేశ్వర స్వామి, మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి, ఇలా ప్రతినిత్యము ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుణ్ణి ఈ విధంగా పూజ చేసుకుంటాను. నిత్య దీపం ఇలా పెట్టుకొని పూజ గది అంతటిని కూడా సింపుల్గా అలంకరణ చేసుకొని మనకి పువ్వులు ఉండేలా చూసుకుంటాను. ప్రతి పూజలో కూడా పువ్వులు ఉండేలా చూసుకుంటాను. పువ్వులు లేనిదే పూజ గది అందం ఉండదండి. ఎప్పుడు కూడా పూజ గదిని నిండుగా పువ్వులతో అలంకరణ చేస్తే ఇల్లు కూడా ఎప్పుడు నిండుగా ఉంటుందన్నమాట, ధనధాన్యాలతో ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరం. నాకు దొరికినటువంటి పువ్వులతో చక్కగా అలంకరణ చేసి ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నిత్య పూజ బాబా పూజ అనమాట. సింపుల్గా చేసుకున్నాను. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని బాబాకి బాబా దగ్గర ఆశీస్సులు తీసుకొని నమస్కారం చేసుకొని, తండ్రి అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, వాళ్ళల్లో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. చాలు. మనం ప్రతి ఒక్క మనిషికి హాని చేయకుండా ఉంటే ఆ బాబా హృదయంలో ఉంటామండి. ఒకరికి ఎప్పుడు చెడు చేయకూడదు, అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకోవాలండి. ఎప్పుడూ కూడాను మనసులో బాబాని తలుచుకోండి, ఎలాంటి కష్టమైనా కూడా పోతుందన్నమాట. చూశారు కదండి, సింపుల్గా గురువారం సాయిబాబా పూజ. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు.